Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం సున్నంపాడు గ్రామం, జీకొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాము. ఈరోజు మనం పుచ్చకాయలు వేసిన తోటలో ఉన్నాము. ఈ తోట ఒక ఎకరానికి వేయటానికి ఎంత ఖర్చు అయ్యిద్ది, ఈ అనుభవంలో వీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అనేది వారి ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ పుచ్చ తోట అనేది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వేసుకుంటున్నారని, ఏ రకం విత్తనం వేసుకున్నారు?
గత మూడు గత మూడు సంవత్సరాల నుంచి ఇది విత్తనం వేస్తున్నాం అండి.
మామూలుగా ఈ విత్తనం వేయడానికి గల కారణం ఏంటి మరి?
మాకు భూమి సెట్ అయింది ఈ విత్తనం, ఈ విత్తనం వేస్తామండి. మా సారు పుచ్చకాయ అలవాటు లేదు,
పెద్ద సారకాయలతో ఎక్కువ అలా వస్తుంది కదా.
మాకు అలవాటు లేదు ఆ విత్తనం. మా ఏరియా అవుద్దో లేదో తెలియదు. ఇది మట్టుకి చుట్టుపక్కల జీకొండూరు మండలం కానీ ఏదైనా ఏరియాలు ఇది చేస్తారు. మేము మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఏ రకం అండి ఇది పేరు?
దీని పేరు ఏదో ఉందండి, ఐడియా లేదు నాకు.
అంటే ఎవరి దగ్గర తీసుకొచ్చుకొని వేసుకుంటారు?
నూజివీడు అండి, నూజివీడు తీసుకొచ్చాం షాపులో.
నూజివీడులో మామూలు షాపుల్లో తీసుకొచ్చుకొని వేసుకుంటారు. ఎంత పడిందండి ఎకరానికి మీకు?
ఎకరానికి వచ్చేసి ఒక అరవై వేలు డెబ్బై వేలు చిల్లర అయిందండి పెట్టుబడి.
ఏది విత్తనం వేయటానికి లేకపోతే?
విత్తనం కానీ ఏదైనా అమ్మాబాతు మొత్తం
మొత్తానికి ఎకరానికి అరవై వేలు దాకా ఖర్చు అయింది.
అరవై నుంచి డెబ్బై లోపు.
ఇది విత్తనాలు తీసుకొచ్చుకున్న తర్వాత ఎట్లా వేసుకుంటారండి మీ పొలంలో?
మామూలుగా బోధ బోధలు ఆగుతామండి. బోధ మీద పడుగు కాంప్లెక్స్ పోస్తాం, పోసి డ్రిప్ వేసి నీళ్ళు వదులుతాం ఒక పూట ఆ మందు నానటానికి.
అవును.
దాని మీద సీట్ వేసేసి బోధ మొత్తం తడిచిన తర్వాత ఒక రోజు గ్యాప్ తీసుకొని ఈ ఇట్లు విత్తనాలు పెడతాం. విత్తనాలు నానబెట్టి ఇవ్వాల్సి అయ్యే వస్తాయి ఇవ్వాల్సి ముందుగానే వచ్చేస్తాయి.
ఈ హోల్స్ వేసుకొని దీనికి ఏది ముందుగానే వస్తాయా? ఆహా!
ఏడోకి ఇత్తనం ఏడోకి ఇత్తనం డైమండ్ వేస్తాను అనమాట. అటు ఒకటి ఇటు ఒకటి
డైమండ్ షేప్లో ఇట్లా ఇట్లా క్రాస్గా.
అటు ఒకటి ఇటు డైమండ్ వేస్తే వస్తుంది. దాంట్లో విత్తనాలు పెట్టుకుంటాం. నానబెట్టి విత్తనాలు కెమికల్ కలిపి చీమలు తినకుండా ఐదు రోజులకు మొక్క వచ్చేద్ది.
అవునులే.
పెట్టిన నుంచి ఐదు రోజులు మొత్తం మొక్క వచ్చేద్ది.
ఇంకా అప్పటి నుంచి
ఇక పిచికారి చేసుకోవటం, మందు నీళ్ళు పోసుకోవడం, పిచికారి చేయటం అట్లా చేస్తాం.
ఈ షీట్ వేయడానికి ఎంత ఖర్చు అయిందండి మీకు ఇది?
ఎకరానికి వచ్చి ఆరు వేలు అయిందండి.
దీనివల్ల బాగా లాభం ఉందన్నారు అయితే.
లాభమే మరి. ఈ కలుపు అంతా ఇప్పుడు అది ఆ గ్యాప్లో కలుపు వచ్చింది. ఆ మొక్క వీగితే ఏమైంది, చెట్టు చచ్చిపోద్ది. అందుకోసం మామూలుగా బోధలో ఉంది, తేమ అవ్వదు కదా. దీని వరకే తేమ. గంట వదిలిపెట్టి గంట ఇస్తాం నీళ్ళు, ఒక గంట ఇస్తాం ఒక వాళ్ళకి.
అవునులేండి.
ఆ గంట తర్వాత ఈ వాళ్ళు కట్టేసి ఇంకో వాళ్ళు ఇస్తాం.
అది ఈ మ ఈ మధ్యలో కలుపు అనేది రాదు.
కలుపు అనేది రాదు ఈ మధ్యలో.
ఇక్కడ ఏదన్నా ఒకటి అరే కానీ.
ఒకటి అరవై ఒకసారి పీకిచ్చాము, ఇక మొక్కలు పెద్ద అయినట్టు పీకడానికి అవకాశం లేదు, వదిలేసాం. కలిపి పీకి వాళ్ళు అడుగులు అవుతారు ఇట్లా.
అవునులేండి.
అది బీజం అయితే ఆ మొదలు కూడా వద్దుగా,
ఈ మా మెయిన్ మనకు వేసుకున్న పంటకు కూడా నష్టం జరిగిద్ది.
నష్టం జరుగుద్ది. అది
దానివల్ల ఇది చాలా బెటర్ అంటారు. పుచ్చ వేసిన రైతులు కంపల్సరీగా చేసుకోవాలి అయితే.
బెటరు చేసుకోవాల్సింది.
అయితే మీకు ఇంక ఒకసారి పుచ్చకాయ విత్తనం వేసాక మీకు ఇంక చేసే పని ఏం లేదు ఇంకా.
ఏం లేదు, ఇక మందులు ఎక్కించుకోవటం, రోజు తడి పెట్టుకోవటం,
అది మా ఈ డ్రిప్పుతో వేసుకోవటమే కానీ ఇంకా కూలోళ్ళని పెట్టి కలుపు తీపియటం, నీళ్లు పెట్టడం.
కూలీలు పెట్టేది ఏం లేదండి. కలుపు మొక్కలు పెట్టడానికి ఆడవాళ్ళు పెట్టాను. ఇక మొగ మడిచి ఆ డ్రమ్ముకు నీళ్ళు పోసుకొని మందు నీళ్ళు కలుపుకొని మందు నీళ్ళు ఎక్కించుకుంటాడు. గంటకు ఒక వాళ్ళు తిప్పుకుంటాడు. పది వాళ్ళు ఉన్నాయి, పది వాళ్ళు ఎనిమిది గంటలు అయిపోతుంది.
మందు కూడా డ్రిప్పులోనే వేస్తారు.
మందు కూడా ట్రిప్పులు వేస్తాం.
వాటర్ కానీ మందు కానీ.
పై మందు మటుకి టైం పంపుతాం, పిచికారి చేస్తాం.
అది ఎన్ని రోజులకి ఒకసారి చేస్తారు అది?
అది రోజు విడిచి రోజు పై మందు రోజు విడిచి రోజు చేసాం.
ఏది పై మందులు?
ఒక వారం నుంచి నాలుగు రోజులు ఒకసారి చేస్తున్నాం. ఎందుకంటే కాయ తయారైపోయింది కదా, ఇక పురుగు పొరుగు రాకుండా ఉండటానికి నాలుగు రోజులు ఒకసారి చేస్తున్నాం.
కాయ తయారైందిగా. అదేలేండి.
ఆ, విత్తనాలు వేసిన దగ్గర నుంచి మీరు ఇంకేం పనులు చేశారండి? ఎరువు కాంప్లెక్స్లు ఏం వేసుకున్నారు?
ఎరువు కాంప్లెక్స్ భూమిలో దాంట్లో పోసాం. తర్వాత మందు కట్టలు, పొటాసు, ఎర్ర పొటాసు, తెల్ల పొటాసు, యూరియా, కావాల్సిన బోరాను అవన్నీ బోరాన్ పైన పిచికారీ చేసాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మామూలు మందులు కలిపి ఏర్లకి ఎక్కిచ్చాం, డ్రిప్పులు ఇచ్చాం.
డ్రిప్లో ఇచ్చారా? ఉహు, ఉమ్. మేజర్గా మీకు వచ్చే పురుగులు తెగుళ్ళు ఏమిటండి దీనికి?
పురుగు తేనె, రెక్క పురుగు మామూలుగా ఇవే ఉంటాయి.
ఉమ్.
ఈ ఆకు మీద సన్న తేనెగలు లాంటివి వస్తుంటాయి. తేనెగల మీద కావాలని పట్టు తేనెగలు కూడా పెట్టుకున్నాం మూడు బాక్సులు.
ఆహా, ఓకే. ఆ. మామూలుగా మీ ఎన్ని రోజులకు ఒకసారి కొడుతుంటారు మందులు మరి?
ఎందుకు బా మామూలుగా రోజు రోజు కొట్టేవాడిని ఇంతకుముందు, ఇప్పుడు నాలుగు రోజులు ఒకసారి కొడుతాను. కాయ తయారైంది కదా, ఇక ఇది కాయ మీద మచ్చ రాకుండా ఈ వాళ్ళకుండా నాలుగు రోజులు ఒకసారి కొడుతున్నాం.
అవును అవును. ఉమ్.
ఆ లేత పచ్చి పది ఎకరాలు ఉంది, దానికి రోజు రోజు కొడతాం.
ఉహు. ఈ పసుపు రంగు అట్లా పెట్టుకోవటం వల్ల మరి ఏమన్నా మీకు కొంచెం
మరి మీకు బెనిఫిట్ కదండి. చూడండి, ఇక పురుగు అంతా దాని మీద అయిపోయిందిగా.
ఉమ్. ఉమ్, అదేలే, దాన్ని చూసి ఎక్కువగా కొట్టుకుంటారు మందులు.
అది
ఉమ్.
ఫస్ట్ సన్న మొక్క అప్పుడు అది తగిలిచ్చాము.
ఉమ్.
ఈ మనం మందు కొట్టే ఆకులు కావు ఆ పురుగు అంతా దాని మీద వాలింది పోయి.
అవునులేండి. ఉమ్, ఉమ్.
ఇక ఆకు పెద్ద అయిన తర్వాత మనం పిచికారీ చేసే మందులు ఏం రాదు.
మరి ఎన్ని రోజులకి వచ్చిద్ది తోట మీకు?
అరవై రోజులకి వచ్చిందండి.
ఇది రెండు నెలల్లో వచ్చేసిద్ది విత్తనం వేసిన దగ్గర
అరవై రోజులు, నలభై ఐదు యాభై రోజులు ఇప్పుడు వేసి ఇంకో ఐదు రోజులు తోట కావు కోత అయిపోద్ది.
కో- కోయటానికి ఎట్లా మీరు మరి ఆ, బయ్యర్కి అమ్ముతారా లేకపోతే ఎట్లా మీకు?
మేము మార్కెట్ చూసి మార్కెట్కి ఇచ్చేస్తామండి.
ఉహు. అంటే ఎట్లా మీకు బ- అంటే ఇంత ముందు అనుభవం మీద బయ్యర్
ఇంతకుముందు ఏమో బుట్టలకి వేసి ఎకరం రెండు ఎకరాలు వేసాం, బుట్టలకి ఇచ్చాం. ఇప్పుడు పెద్ద మొత్తం కాబట్టి బుట్టల్లో సేల్ అవ్వదు, మార్కెట్కి సేల్ చేయడం జరుగుతుంది.
ఉమ్. ఎన్ని ఎకరాలు ఉందండి మొత్తం?
మొత్తం ఇరవై ఎకరాలు వేసామండి. ఇది ముదురు పది ఎకరాలు, లేత పది ఎకరాలు అనుకుంది.
ఆహా, మీ మీ కిందే మొత్తం ఇరవై ఎకరాలు వేసుకున్నారు.
ఇరవై ఎకరాలు వేసాం,
ఆహా, ఇది ఇంతవరకు పది ఎకరాలు పెట్టేది.
పది ఎకరాలు పెట్టి దాన్ని దీనికి పది రోజులు తేడండి.
అది వేసి ఎన్ని రోజులు అవుతుంది కొత్తది? అంతేనా?
అది ఇప్పుడే పింద పోతా పింద, ఇది కాఫీ వరకు అది రెడీ వద్దు, ఐదు రోజులు అటు ఇటుగా.
ఉహు. రెడీగా వచ్చింది. మీకు సలహాలు మరి ఇవ్వటానికి ఎవరన్నా అగ్రికల్చర్ కంపెనీ వాళ్ళు వస్తారా?
కంపెనీ వాళ్ళు వస్తారండి, విత్తనాలు ఇచ్చిన కంపెనీ వాళ్ళు వస్తారు, అగ్రికల్చర్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, విత్తనాలు ఇచ్చిన వాళ్ళు వస్తారు.
ఉహు. ఉమ్. ఉహు.
ఏ టైంలో ఏం మందు కొట్టాలని చెప్తారు.
చెప్తారు.
దీని వాళ్ళందరూ చెప్పంటే దీనికి ఏ తెగులు రాకుండా ఈ మాత్రం ఉంచగలిగాం. ఈ ఎండలకి
ఉహు. ఒక్కొక్క కాయ మీకు ఎంత సైజు వచ్చిందండి సుమారు?
నాలుగు కేజీల నుంచి ఐదు కేజీల నుంచి మూడు కేజీల దాకా ఉంటుంది.
మూడు నుంచి ఐదు కేజీలు సుమారు.
చెట్టుకు ఆరు నుంచి పది నుంచి ఆరు ఏడు కాయలు ఉంటాయి.
ఉహు.
గైరు కాయలు నాలుగు మూడు చిన్నవి ఉంటాయి.
ఓకే.
కాయ ఐదు రూపాయలు పది రూపాయలు పడాయి.
ఉమ్.
ఈ మట్టికి మ్యాక్సిమం చెట్టుకి పాతిక కేజీలు ముప్పై కేజీలు లోపు వస్తాయి.
ఉహు. ఒక్కో చెట్టుకి ఇప్పుడు మీకు ఎంత నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్?
పాతిక నుంచి ముప్పై కేజీలు. మామూలుగా మార్కెట్ మనం రైతు వారీగా అయితే పదిహేను రూపాయలు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అమ్ముకునే వాళ్ళు ఇరవై ఇరవై ఐదు డిమాండ్ పెట్టి అమ్ముకుంటారు.
అంటే మీరు కేజీ పదిహేను రూపాయల కాడికి ఇచ్చేస్తున్నారు.
మనకి కేజీ పదిహేను రూపాయలు పడుతుంది మనకి మార్కెట్కి.
ఉహు. ఇప్పుడు మరి ఎకరానికి ఎన్ని టన్నులు అయిద్దండి ఇది?
ఎకరానికి వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది టన్నులు అవుద్ది.
ఎకరానికి ఏడు నుంచి ఎనిమిది టన్నులు అయిద్ది. ఆ, సుమారు ఎంత రావచ్చు అనుకుంటున్నారు ఈ సంవత్సరం?
అది ఇప్పుడు మన ఖర్చులు వరుసలు ఉంటాయి కాబట్టి అన్నీ పోను టన్నుకి వచ్చి పదివేలు.
ఉమ్, పదిహేడు టన్నులు. టన్నుకు వచ్చేసి పదివేలు వస్తాయి. పది ఎన్ని టన్నులు అయిద్ది అన్నారు?
ఓ ఏడు నుంచి ఎనిమిది టన్నులు,
ఏడు నుంచి ఎనిమిది టన్నులు. ఉహు. ఓకే.
ఓ యాభై వేలు అరవై వేలు పెట్టుబడి అవుద్ది. ఎకరానికి ఒక పది పదిహేను వేలు మిగులుతాయి.
ఉమ్.
ఈ వెనక చిక్కాయ ఉంటుంది కదా, కేజీ కేజీన్నర కాయలు, కాయ ఐదు రూపాయలు పది రూపాయలు లెక్క అమ్ముకున్నా అవి ఎకరానికి ఒక పది పన్నెండు వేలు వస్తుంది.
ఉహు. ఉమ్. ఉహు.
ఎకరానికి ఒక లక్ష రూపాయలు వద్దండి.
ఉమ్.
అంటే మీకు ఎకరానికి లక్ష రూపాయలు వస్తే పెట్టుబడి యాభై వేలు పోను ఒక యాభై వేలు మిగులుతాయి.
అది అది ఒక అరవై వేల నుంచి డెబ్బై వేలు పెట్టుబడి అవుద్ది.
హ్మ్.
ఓ పాతిక నుంచి ముప్పై వేలు మిగులుతాయి ఎకరానికి.
హుహు. మినిమం పాతిక నుంచి ముప్పై వేలు వరకు మిగులుతాయి అంతే ఎకరానికి.
అదే
అంటే ఇది రెండు నెలల్లో అయిపోయే పంట కాబట్టి.
రెండు నెలలు అయిపోయే పంట అది.
హుహు. ఈ సారగల్ల పెద్ద పుచ్చకాయలు వేసుకుంటే దానివల్ల ఉపయోగం ఉందంటారా?
మనకు దానివల్ల అవగాహన లేదండి, మా ఏరియా అవ్వదు.
అవ్వదు. హ్మ్.
ఎందుకంటే దానికి ఇసుక నేల తోనేల కావాలి.
కావాలి. ఆ!
మాది నల్లరేగడి పొలం కాబట్టి నల్ల పుచ్చకాయకు అలవాటు పడ్డాం, ఇదే మాకు సేల్ అవుద్ది ఎక్కువ.
హుహు.
మీరు అన్నారు కాబట్టి ఒక ఎర్ర పొలం ఒక ఐదు ఎకరాలు ఉంది, అది కూడా పెట్టి చూస్తాం ఈసారి సారపుచ్చకాయ కూడా.
హ్మ్. అంటే మీకు మార్కెట్‌ని పరిశీలించి అది ఎంత పడుతుంది? అది క
రేటుదే ఉంది, రేటు ఒక రూపాయి అటు ఇటు ఉంటుంది.
హ్మ్.
అయితే దీనికి పెట్టుబడి ఎక్కువ, సారపుచ్చకాయ అంత పెట్టుబడి ఉండదు.
హ్మ్. పెట్టుబడి ఉండదు. ప్లస్ కాయ కా లావొస్తది.
లావు వస్తుంది.
మీకు దిగుబడి ఎక్కువొస్తది కదా!
అది కాయ పది కేజీలు పన్నెండు కేజీలు వస్తుంది కాయ.
అదే కదా! ఇది మా నాలుగు, మూడు, ఐదు కేజీల కంటే ఎక్కువ రాదు.
రాదు.
హ్మ్.
ఇంకోటి సారపచ్చుకి సీట్ వేయాల్సిన పని లేదు, మామూలుగా వేసేసి సన్న కాలు వేసి కాళ్ళకు నీళ్ళు వేసుకుంటే పది రోజులు తడిపడుతుంది.
హ్మ్. మామూలుగానే ఏసుకోవచ్చు. హ్మ్.
ఇదేమో రోజు ఇడిచి రోజు నీళ్ళు పెడతాం.
హుహు.
ఇవాళ మోటార్ వదిలేమండి, ఇది రెండు ఎకరాలు అయిపోయింది అనుకోండి మధ్యాహ్నానికి, మళ్ళీ మధ్యాహ్నం నుంచి నాలుగు గంటలు ఇంకో రెండు ఎకరాలు అట్లా.
హ్మ్.
ఈ నాలుగు ఎకరాలు అయిపోయి మళ్ళీ ఇంకో నాలుగు ఎకరాలకు వెళ్ళిద్ది, మళ్ళీ ఈ నాలుగు ఎకరాలకు వచ్చేది ఇరవై నాలుగు గంటలు పట్టుద్ది అట్లా.
అదేలెండి. అంటే మీ ఈ భూమికి ఇదే సెట్ అయిద్ది కాబట్టి వేసుకున్నారు.
ఇదే సెట్ అయింది.
ఆ! అదేసుకున్నా గాని సెట్ అవ్వలేదా?
అవదు, ఎందుకంటే ముందు మా ఊళ్ళో వేసారు ఇది ద్రాక్షతం, సెట్ అవ్వాల.
అవ్వదు. హ్మ్. అన్ హుహు. హుహు.
కేజీ కేజీన్నరకు అయ్యి చెట్టు ఎండిపోయింది.
హ్మ్. ఏది ఆ సార పుచ్చకాయ ఏసుకోవటం వల్ల.
సారపచ్చకాయ చెట్టుకి పది కాయలు ఉన్నాయి, పది కేజీ కేజీన్నర అవగానే రంగు రాకుండా చెట్టు ఎండిపోయింది.
అదేలెండి. హ్మ్. హుహు. ఆ! మీరు రైతులకి మీ చ ఏమి చెప్పాలనుకుంటున్నారు? అంటే ఈ పుచ్చకాయ వేసింది బెటర్ అంటారా? లేకపోతే ఈ కాలంలో ఇంకేదైనా పైరేసుకోవటం వల్ల ఇంతకంటే ఎక్కువ ఆదాయం పొందొచ్చని?
ఈ పుచ్చకాయ వేసుకోవచ్చు, ఇంకో పుచ్చకాయ వేసుకోవచ్చు, నేలను బట్టి పండించుకోవాలి.
హ్మ్.
ఏది పడితే అది వేయకూడదు.
హ్మ్.
మన భూమికి సెట్ అవుతుంది కూడా ఇది వేసుకోవాలి.
హ్మ్.
ఇవాళ ఏది వేసారు ఎకరం పదిహేను టన్నులు అయింది, మనం కూడా వేద్దాం అనుకుంటే వాడు భూమికి సెట్ అవ్వలేదు అనుకోండి నష్టపోతాడు.
అదే. భూమిని పరీక్షించుకొని ఆ!
భూమిని బట్టి భూమి సారాంశాన్ని బట్టి వేసుకోవాలి పైరు.
అదే.
ఇప్పుడు అందరూ మాగానే వేస్తున్నారు, మనం మాగానే వేద్దామంటే అట్లా నీళ్ళు లేకుండా అది
హ్మ్. అవునులెండి. అదే ఆ పరిస్థితులను బట్టి వేసుకోవాలి.
అది వాటర్ మట్టుకు పుష్కలంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
వాటర్ రోజు రోజు పెట్టుకోవాలి, పుష్కలంగా ఉండాలి.
ఇది వర్షాధారం పంట కదా! కొంతమంది వర్షాధారం కింద ఏస్తారు కదా!
వర్షాలు పంట అది తొలకరలో వేసుకుంటారు, తొలకరలో పుచ్చకాయ ఉండదుగా.
హ్మ్. అవునులెండి. హ్మ్.
దీన్ని నీళ్ళు ఎక్కువైన ఇబ్బందే, నీళ్ళు తక్కువైన ఇబ్బంది, సరిపని పెట్టుకోవాలి.
అవును. అది ఇది వర్షాధారం పంటలే ఇది ఎక్కువ మరి నీళ్ళు ఎక్కువ పెట్టినా గాని ఇబ్బందే.
ఇగో మొన్న రోజున వాళ్ళు కట్టడం మర్చిపోయి కరెంటు పోయింది, వాళ్ళు కట్టడం మర్చిపోయాం, నీళ్ళు ఎక్కువ పగుళ్ళు వచ్చింది ఆడాడ.
హ్మ్. హుహు.
ఎమ్మటే దానికి నివారణ చర్యలు చేపట్టాం, ఉన్న కాయ పాలకుండా ఉండటానికి.
హ్మ్.
ఎమ్మటే కంపెనీలు చేస్తే వాళ్ళు మందు పంపించారు, ఆ మందు కొడితే ఇక పౌళ్ళు ఆగిపోయింది.
హుహు. అదేలెండి.
వాటర్ ఎక్కువైన ఇబ్బంది దీనికి.
హ్మ్. అదే జాగ్రత్తగా చూసుకోవాలి ప్రతి
వాటర్ తక్కువ అయితే వడబడుద్ది, వాటర్ ఎక్కువ అయితేనే కాయ పగులుద్ది.
కాయ పగిలిద్ది. అదే రెండు రోజులకో కాయ పగిలిద్ది.
చెట్టుకేం కాదు, కాయ పగులుద్ది నీరు ఎక్కువ.
అవును. హ్మ్. ఇదండి మన రైతు చక్రధర్ గారు చెప్తున్నది. మనం వేసుకునే పంట ఏదైనా సరే పుచ్చకాయ కానీ లేకపోతే ఏ పైరు వేసుకున్నా కానీ నీటి వసతి చూసుకొని ప్లస్ ఏంటంటే ఆ భూమికి తగ్గట్టుగా పంట వేసుకుంటే మనకి అధిక ఆదాయం కానీ దిగుబడి కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇదే విధంగా ప్రతి రైతు భూసార పరీక్షలు చేసుకొని వాళ్ళ పొలానికి ఏ పంట అయితే సూట్ అయ్యిద్దో ఆ రకమే ఆ పంట వేసుకొని అధిక ఆదాయం పొందాలని కోరుకుంటున్నాము.